నమస్తే, మీరు చూస్తుంది J6 news media. నేను సుమలత. ఇక డీటెయిల్స్ చూస్తే, భీమ్గల్ పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భీమ్గల్ మున్సిపల్ కేంద్రంలో దివంగత పాస్టర్ ప్రవీణ్ పగడాల చిత్రపటానికి క్రొవ్వొత్తులతో ఘన నివాళులర్పించారు. భీమ్గల్ జీసస్ లీవ్స్ చర్చి వద్ద ఐక్యతతో అన్ని ప్రాంతాల నుంచి క్రైస్తవులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో టీయూపీఏ జిల్లా అధ్యక్షుడు జకర్యా ఆనంద్ మాట్లాడుతూ, పాస్టర్ ప్రవీణ్ క్రైస్తవుల పక్షముగా అనేక డిబేట్స్ లో పాల్గొని తెలుగు రాష్ట్రాల్లో బలమైన సువార్త చేశారన్నారు. ఆయన తన ప్రసంగాల్లో ఎవరిని కించపరిచే వ్యాఖ్యలు ఎన్నడూ చేయలేదని చెప్పారు. సమాజ శాంతి కోసం పాటుపడిన ప్రవీణ్ను హత్య చేసి ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారని పేర్కొన్నారు. రాజమండ్రి సమీపంలో జరిగిన ఈ ఘటన ప్రమాదం కాదని, మత ఛాందసవాదులు ఈ చర్యకు పాల్పడ్డారని తెలిపారు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ నాయకులు, విశ్వాసులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి మీ J6 TV news.
పొద్దున్న ఏదో నా ఆనందం కోసం నేను పాడుకున్నా. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా, ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హత సాక్షిగా ఒరిగినావన్న, ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హత సాక్షిగా ఒరిగినావన్న, హత సాక్షుల కవిలెలోన దక్కె నీకు స్థానం. పేతురన్న పౌలన్న నిలిచే ఆ వరుసలో, నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం.
పగడాల గారు ఆయన ఈ లోకంలో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అనే వార్త వినిన క్షణాన్న క్రైస్తవ లోకమంతా కూడా ఒక్క నిమిషం ఆగిపోయినట్లుగా మరి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ విధమైనటువంటి ర్యాలీలు అనేక చోట్ల మరి జరుగుతున్నాయి అని అంటే దానికి గల కారణం ప్రవీణ్ పగడాల గారు చెప్పినటువంటి మాటలు. క్రైస్తవునిగా యేసుక్రీస్తు బిడ్డగా ఆయన జీవించినటువంటి జీవితము చాలా గొప్పది, మరి ప్రత్యేకమైనది. ముఖ్యంగా ఆయన నోటి నుండి వచ్చినటువంటి అద్భుతమైన మాటలు, ఏ మనిషిని మతపరంగా చూడొద్దు, కులపరంగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడమని చెప్పినటువంటి మహానుభావుడు.
అంతేకాదు, ఆయన ఈ లోకంలో మరి జీవించిన కాలంలో ఆయన బోధించిన బోధలు క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితాన్ని పెంపొందింప చేసేవిగా ఉన్నాయి. ఆయన బోధల ప్రభావము ఈరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా గొప్ప ఉజ్జీవాన్ని కల్పించినాయి. అటువంటి మహామహుడైనటువంటి మరి దేవుని కుమారుడైన, దేవుని దాసుడైన పగడాల ప్రవీణ్ గారు ఈరోజు ఆయన మన మధ్య లేడు. కానీ శారీరకంగా లేకపోయి ఉండొచ్చు, కానీ ఆయన బోధించిన బోధలు మన మధ్యనే ఉంటాయి, అనేకులను ఆలోచింపజేస్తున్నాయి, అనేకులను ప్రభావితం చేస్తున్నాయి. అలా ప్రభావితం చేసే క్రమంలో మరి మన యొక్క భీమ్గల్ మండలము, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దైవజనులందరూ కలిసి అద్భుతమైన ఈ శాంతి ర్యాలీ జరిగిస్తూ ఉన్నారు. మరి వారిని, వారి కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని, ఓదార్చాలని.